ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు డూప్లెక్స్ హౌస్ వచ్చేసి సేల్ వచ్చిందండి. డూప్లెక్స్ హౌస్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి ఈ వీడియో అయితే యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి మనకు ఫోర్ బిహెచ్కే అండి. మనకి ఇందులోనే హోమ్ థియేటర్ రూమ్ కూడా ఉంది. ఇది వచ్చేసి ఫుల్లీ ఫర్నిష్డ్ అండి. చూపిస్తాను మీకు హౌస్ అయితే. టోటల్గా డీటెయిల్స్ వచ్చేసి మనకు వీడియోలోనే ఉంటాయండి. చూసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ అండి. ఇది వచ్చేసి check post ఏరియాలో అయితే ఉంటుంది. మెయిన్ ఎంట్రన్స్ అండి ఇది, చూడొచ్చు మీరు. మనకి ఇక్కడ పార్కింగ్ ఏరియా కూడా ఇచ్చారు. మన కార్ అయితే పార్కింగ్లో అయితే వచ్చేస్తుంది. రోడ్స్ కూడా మనకు ఫార్టీ ఫీట్ రోడ్స్ అయితే ఉన్నాయండి. చూడొచ్చు, మనకు స్పేసియస్గా ఉంటుంది చుట్టూ కూడా మనకు. ఇది వచ్చేసి నార్త్ సైడ్ అండి మీరు చూసే కాంపౌండ్ వాళ్ళు. సంపు, మున్సిపాలిటీ వాటరు అన్నీ ఉన్నాయండి. మనకి ఇక్కడ వాష్ ఏరియా అయితే ఒకటి ఇచ్చారు. ఈస్ట్ కూడా మనకి ఎంట్రన్స్ అయితే ఇచ్చారండి, చూడొచ్చు మీరు. మెయిన్ ఎంట్రన్స్ అండి. టేక్ డోర్ అయితే ఇచ్చారు మనకు. ఫస్ట్ క్లాస్ టేక్ అయితే ఉంటుంది ఇది. ఎంటర్ అవ్వగానే హాల్ వస్తుందండి. హాల్లో పిఓపి మనకు ఫర్నిచర్తో సహా అయితే ఓనర్ సేల్ పెట్టారండి. ఇక్కడ ఉన్న ఫర్నిచర్ మొత్తం వాళ్ళు కస్టమైజ్ చేయించుకున్నది. ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్ అండి. డైనింగ్ హాల్ ఏరియా కూడా ఇచ్చారు. ఇది వచ్చేసి డైనింగ్ హాల్ ఏరియా వస్తుంది. ఓపెన్ కిచెన్ అండి. కిచెన్లో కూడా వుడ్ వర్క్ ఎలా ఉందని చెప్పేసి మీరు చూడొచ్చు. కింద వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఫస్ట్ బెడ్రూమ్ ఇది. బెడ్రూమ్లో పిఓపి డిజైన్, అటాచ్డ్ వాష్రూమ్ అండి. వెస్ట్రన్ మోడల్ అయితే ఇచ్చారు ఫస్ట్ బెడ్రూమ్లో. పైన కూడా చూపిస్తానండి. మనకు వచ్చేసి పైన త్రీ బిహెచ్కే ఉంది. బాల్కనీ కూడా ఉంది, చూపిస్తాను. హోమ్ థియేటర్ రూమ్ అండి ఇది. హౌస్ ప్రైస్లోనే ఇది కూడా వచ్చేస్తుంది మనకి. ప్రతి చోట కూడా మీరు చూడొచ్చు. క్వాలిటీలో అయితే ఓనర్ ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయితే అవ్వలేదు. లొకేషన్ కూడా మంచి లొకేషన్ అండి. గేటెడ్ కమ్యూనిటీ ఉంటుంది. ఇది వచ్చేసి థర్డ్ బెడ్రూమ్ వస్తుందండి.
Third bedroom P O P, attached washroom అండి. పైన వచ్చేసి హాల్ అండి. ఇది హాల్లో పిఓపి డిజైన్. ఫోర్త్ బెడ్రూమ్ అండి ఇది. బెడ్రూమ్స్ అన్నీ కూడా చూడొచ్చు మీరు, అన్నీ కూడా మనకు మంచి స్పేసియస్గా అయితే ఉంటాయి. కలర్స్ కూడా అన్నీ కూడా డీసెంట్ కలర్స్ అయితే తీసుకున్నారు ఓనరు. అటాచ్డ్ వాష్రూమ్ అండి. బయట వచ్చేసి మనకు బాల్కనీ అయితే వస్తుందండి. బయట చూడొచ్చు మీరు ఎలా ఉందని. వెంచర్ కూడా చూడొచ్చు. పూర్తి పైనకి వెళ్ళడానికండి ఇది వచ్చేసి. టోటల్గా హౌస్ వచ్చేసి ఇది అండి. మనకి గేటెడ్ కమ్యూనిటీలో check post ఏరియాలో అయితే ఉంటుందండి ఇది. ఫోర్ అండ్ హాఫ్ CENTS అయితే వస్తుంది. ఫోర్ బిహెచ్కే అయితే వస్తుంది. ఫర్నిచరు ఫుల్లీ ఫర్నిచర్తో అయితే సార్ సేల్ చేస్తున్నారు. ఓనర్ ప్రైస్ వచ్చేసి టూ సిఆర్ అండి. price negotiation ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.